Welcome to our Best Hope Telugu tutorials. Previous years questions in polity. APPSC మరియు TSPSC పాలిటీ ప్రీవియస్ ప్రశ్నలు మరియు జవాబులు. పేపర్ 7 questions. Previous bits. First one, guillotine డిమాండ్లకు వర్తిస్తుంది. I repeat the question. Guillotine డిమాండ్లకు వర్తిస్తుంది. ఆప్షన్స్: ఏ చర్చించి తగ్గించిన, బి చర్చించి ఆమోదించిన, సి సమయాభావం వల్ల చర్చించని, డి చర్చించి ఆమోదించని. ఇక్కడ ఈ ప్రీవియస్ ఇయర్ ఇవ్వడం జరిగింది, గమనించగలరు. Please type your answer in the comment section. Next one, కింది వాటిలో ఏది భారత పార్లమెంటరీ వ్యవస్థ చేసిన అన్వేషణ? I repeat the question. కింది వాటిలో ఏది భారత పార్లమెంటరీ వ్యవస్థ చేసిన అన్వేషణ? ఆప్షన్స్: ఏ ప్రశ్నా సమయం, B zero offer, C committee పద్ధతి, డి పైవేవి కావు. నెక్స్ట్ వన్, అంచనాల సంఘం డాష్ నియంత్రణకు ఒక సాధనం. I repeat the question. అంచనాల సంఘం డాష్ నియంత్రణకు ఒక సాధనం. ఆప్షన్స్: ఏ కార్యనిర్వాహక, బి శాసనసభ, సి న్యాయశాఖ, డి పై అన్ని రకాల. నెక్స్ట్ వన్, రాష్ట్రపతి చే జారీ చేయబడిన అత్యవసర పరిస్థితి ప్రకటనను కాల వ్యవధి లోపల పార్లమెంట్ ఆమోదానికి నివేదించవలసి ఉంది. I repeat the question. రాష్ట్రపతిచే జారీ చేయబడిన అత్యవసర పరిస్థితి ప్రకటనను డాష్ కాల వ్యవధి లోపల పార్లమెంట్ ఆమోదానికి నివేదించవలసి ఉంది. ఆప్షన్స్: ఏ 2 వారాల, బి 1 నెల, సి 6 నెలల, డి 1 సంవత్సరం. నెక్స్ట్ వన్, ముఖ్యమంత్రి మరణిస్తే. I repeat the question. ముఖ్యమంత్రి మరణిస్తే. ఆప్షన్స్: ఏ మంత్రి మండలిలోని అత్యధిక సీనియారిటీ కలిగిన మంత్రి వెంటనే ముఖ్యమంత్రి అవుతాడు, బి మంత్రి మండలి తక్షణమే రద్దు అవుతుంది, సి ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అవుతాడు, డి పైదేది కాదు. Please type your answer in the comment section. Next one, మంత్రి మండలి విధులలో ఇది లేదు.
I repeat the question. మంత్రి మండలి విధులలో ఇది లేదు. ఆప్షన్స్: ఏ విధానాల అమలు, బి విధానాల రూపకల్పన, సి శాసనాల్ని రూపొందించుట, డి న్యాయ వ్యవహారాల నిర్వహణ. నెక్స్ట్ వన్, ఏ కేంద్ర వేతన సంఘం ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను గణనీయంగా కుదించాలని సిఫారసు చేసింది? I repeat the question. ఏ కేంద్ర వేతన సంఘం ప్రభుత్వోద్యోగుల సంఖ్యను గణనీయంగా కుదించాలని సిఫారసు చేసింది? ఆప్షన్స్: ఏ రెండవ వేతన సంఘం, బి మూడవ వేతన సంఘం, సి నాలుగవ వేతన సంఘం, డి ఐదవ వేతన సంఘం. Please type your answer in the comment section. Next one, ఇండియాలో బిల్లు సెలెక్ట్ కమిటీకి ఎప్పుడు పంపబడును? I repeat the question. ఇండియాలో బిల్లు సెలెక్ట్ కమిటీకి ఎప్పుడు పంపబడను? ఆప్షన్స్: ఏ ప్రవేశమప్పుడు, బి మొదటి రీడింగ్, సి రెండవ, డి మూడవ రీడింగ్. నెక్స్ట్ వన్, రాష్ట్రపతి కార్యనిర్వహణను ఎవరు చేస్తారు? I repeat the question. రాష్ట్రపతి కార్యనిర్వహణను ఎవరు చేస్తారు? ఆప్షన్స్: ఏ ప్రధానమంత్రి, బి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సి సొలిసిటర్ జనరల్, డి లోక్సభ అధ్యక్షుడు. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలో అవశేషాధికారాలు ఎవరికి ఉంటాయి? I repeat the question. భారత రాజ్యాంగంలో అవశేషాధికారాలు ఎవరికి ఉంటాయి? ఆన్సర్: ఏ రాష్ట్రాలకు, బి కేంద్రానికి, సి రాష్ట్రాలకు కేంద్రానికి మధ్య సమానముగా విభజింపబడి, డి వీటిలో ఏది కాదు. Please type your answer in the comment section. Next one, రాష్ట్రపతి పరిపాలన తరహా ప్రభుత్వం యొక్క ముఖ్య లక్షణాలు. I repeat the question. రాష్ట్రపతి పరిపాలన తరహా ప్రభుత్వం యొక్క ముఖ్య లక్షణాలు. ఆప్షన్స్: ఏ పరిపాలన, న్యాయపర అండ్ చట్ట నిర్మాణపర అధికారాలు రాష్ట్రపతికి చెంది ఉండును. బి లెజిస్లేచర్ యొక్క రెండు భాగాలకు రాష్ట్రపతి బాధ్యుడు. సి లెజిస్లేచర్ యొక్క రెండు భాగాలకు రాష్ట్రపతి బాధ్యుడు కాదు. డి జ్యుడిషియరీ యొక్క స్వాతంత్రము.
నెక్స్ట్ వన్, రాష్ట్రపతికి సహాయం చేయుటకు సలహా ఇచ్చుటకు మంత్రి మండలి ఉండును. అయితే రాష్ట్రపతి దీని సలహాలు. Repeat the question. రాష్ట్రపతికి సహాయం చేయుటకు సలహాలిచ్చుటకు మంత్రి మండలి ఉండును. అయితే రాష్ట్రపతి దీని సలహాలు. ఆప్షన్స్: ఏ ఒప్పుకొనుటకు బాధ్యుడు కాదు, బి కొన్ని విషయాల్లో తప్పక ఒప్పుకోవలెను మరియు కొన్ని విషయాల్లో ఒప్పుకోనక్కరలేదు, సి అన్ని విషయాలలో రాష్ట్రపతి తుది నిర్ణయము, డి రాష్ట్రపతి మంత్రి మండలి వారి సలహాపై తిరిగి ఆలోచించమని సూచించవచ్చును. నెక్స్ట్ వన్, రాజ్యాంగ చట్టం యొక్క మూలాధారం. I repeat the question. రాజ్యాంగ చట్టం యొక్క మూలాధారం. ఆప్షన్స్: ఏ చట్టపరమైన శాసనము, బి వ్యవహారపరమైన శాసనము, సి న్యాయమూర్తులిచ్చిన నిర్ణయము, డి పై వాటిలో ఏదియు కాదు. నెక్స్ట్ వన్, పార్లమెంటరీ తరహా ప్రభుత్వం పనిచేసే విధానం. I repeat the question. Parliamentary తరహా ప్రభుత్వం పనిచేసే విధానం. ఆప్షన్స్: ఏ బహుమతము యొక్క ఆధిపత్యపు సూత్రము, బి బహుమతము యొక్క నిర్ణయములను మైనారిటీ, సి పాలసీ విషయముల ఆధారముగా ఏర్పడిన రాజకీయ పార్టీలు మరియు రాజనైతిక ఉపదేశాల స్వచ్ఛందత, డి పై అంశాలన్నీయు. నెక్స్ట్ వన్, ఏ సందర్భములో రెండు లేదా మూడు రాష్ట్రాల సంబంధ విషయాలపై శాసనం చేయటానికి హక్కు ఉంటుంది? I repeat the question. ఏ సందర్భములో రెండు లేదా మూడు రాష్ట్రాల సంబంధ విషయాలపై శాసనం చేయడానికి హక్కు ఉంటుంది? ఆప్షన్స్: 1 దాన్ని ఆమోదిస్తూ సంబంధ రాష్ట్రాల శాసన సభలు తీర్మానంతో ఒప్పందము తెలిపినచో, 2 దానిని ఆమోదించు సంబంధిత రాష్ట్రాల శాసనసభలు 2/3వ భాగము ఆధిక్యతతో ఓటు ద్వారా ప్రస్తావన జారీ చేయుటే, 3 అన్ని రాష్ట్రాల శాసనసభలు 1/4వ భాగము ఓటుతో ఆమోదము తెలిపినచో, 4 అన్ని రాష్ట్రాల శాసనసభలు ఆమోదము తెలిపి రాష్ట్రపతి ఒప్పుకున్నచో. Please type your answer in the comment section. Next one, అత్యవసర పరిస్థితి ఉన్నప్పుడు రాష్ట్ర జాబితాలోని విషయాలపై శాసన నిర్మాణపు హక్కు పార్లమెంటుకు ఎట్లు వర్తించును? I repeat the question. అత్యవసర పరిస్థితి ఉన్నప్పుడు రాష్ట్ర జాబితాలోని విషయాలపై శాసన నిర్మాణపు హక్కు పార్లమెంటుకు ఎట్లు వర్తించును? ఆప్షన్స్: ఏ అత్యవసర పరిస్థితి విరమణ అయిన 3 మాసాల అనంతరము పార్లమెంటు అధికారం తొలగిపోవును. బి అత్యవసర పరిస్థితి విరమణ అయిన 1 సంవత్సరం అనంతరము పార్లమెంటు అధికారం తొలగిపోవును. సి అత్యవసర పరిస్థితి విరమణ అయిన 2 మాసాల అనంతరము పార్లమెంటు అధికారం తొలగిపోవును. డి అత్యవసర పరిస్థితి విరమణ అయిన 6 నెలల అనంతరము పార్లమెంటు అధికారం తొలగిపోవును. నెక్స్ట్ వన్, ఏ విషయం పైన అయిన రిట్లు జారీ చేసే కోర్టు? Repeat the question. ఏ విషయం పైన అయినా రిట్లు జారీ చేసే court? Options: A supreme court, B high court, C జిల్లా సెషన్లు కోర్టు, డి దిగువ కోర్టులు. నెక్స్ట్ వన్, రాష్ట్ర ప్రణాళికా సంస్థ. Repeat the question. రాష్ట్ర ప్రణాళికా సంస్థ. ఆప్షన్స్: ఏ చట్టబద్ధమైన సంస్థ, బి చట్టబద్ధం కాని సంస్థ, సి ప్రణాళికా సంఘం అనుబంధ సంస్థ, డి ఆధీన కార్యాలయము. నెక్స్ట్ వన్, ఆర్థిక పాలనలో అతి ముఖ్య పాత్ర. Repeat the question. ఆర్థిక పాలనలో అతి ముఖ్య పాత్ర. ఆప్షన్స్: ఏ క్రమబద్ధీకరణ, బి నిధుల సమర్థవంత యాజమాన్యం, సి వనరుల సమీకరణ, డి సమన్వయం. నెక్స్ట్ వన్, భారతదేశంలో స్వతంత్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటైంది. Repeat the question. భారతదేశంలో స్వతంత్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటైంది. ఆప్షన్స్: ఏ భారత ప్రభుత్వ చట్టం 1919 రూపొందించిన తర్వాత, బి భారత ప్రభుత్వ చట్టం 1935 క్రింద, సి భారత స్వాతంత్ర చట్టం 1947 క్రింద, డి భారత రాజ్యాంగం 1950 అమలులోనికి వచ్చిన తరువాత. Please type your answer in the comment section. Next one, రాజ్యాంగం క్రింద సహకార సంస్థలు చేరి ఉన్నాయి. I repeat the question. రాజ్యాంగం క్రింద సహకార సంస్థలు చేరి ఉన్నాయి. ఆప్షన్స్: ఏ కేంద్ర జాబితాలో, బి రాష్ట్రాల జాబితాలో, సి ఉమ్మడి జాబితాలో, డి ఏది కాదు. నెక్స్ట్ వన్, 1964 నుండి 66లో పాలనా సంస్కరణలపై నియమించిన కమిటీ. Repeat the question. 1964-66లో పాలనా సంస్కరణలపై నియమించిన committee. Options: A Unnithan, B MT Raju, C Vengalrao, D Ramachandra Reddy. Next one, సచివాలయంలో శాంతి భద్రతలను నిర్వహించునది. Repeat the question. సచివాలయంలో శాంతి భద్రతలను నిర్వహించునది. Options: A GAD, B finance, C inspector general, D police commissioner. Next one, రాష్ట్ర అభివృద్ధి ఉన్నతాధికారి. Repeat the question. రాష్ట్ర అభివృద్ధి ఉన్నతాధికారి. ఆప్షన్స్: ఏ రాష్ట్ర ఉన్నత అధికారి, బి ప్లానింగ్ కార్యదర్శి, సి ముఖ్యమంత్రి కార్యదర్శి, డి ముఖ్యమంత్రి అదనపు కార్యదర్శి. నెక్స్ట్ వన్, లోక్సభ రాజ్యసభ సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహించేది. Repeat the question. Lok Sabha Rajya Sabha సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహించేది. ఆప్షన్స్: ఏ ఉపరాష్ట్రపతి, బి ప్రధానమంత్రి, సి లోక్సభ స్పీకర్, డి ఎవరు కాదు. Please type your answer in the comment section and continuation కోసం డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేయగలరు. Please subscribe our channel, press bell icon, like and share. Thanks for watching Our Best Hope Telugu Tutorials.